హలో దోస్తులు, ఎట్లున్నారబ్బా? మస్తు మస్తులే. నేనైతే మస్తున్నా. ఈరోజు మా మరిది అయితే చేపలు అయితే పొద్దు పొద్దున్నే పట్టుకొచ్చిండు. పొద్దు పొద్దున్నే పట్టుకొచ్చిండు కానీ నేనైతే పొద్దున్నే వండలేదు. అవన్నీ పనంతా తీరి బట్టలన్నీ విండేసినాకనే వండుదాం అనేసి అయితే వండిన. ఇది ఒక చిన్న టిప్ చెప్తా కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళకి. కొంతమంది మట్టి రుద్దుతాడు, కొంచెం ఆయిల్ను సర్ఫ్ వేసుకొని రుద్దుకుంటే తొందరగా అంటే తొందరగా వెళ్ళిపోతుంది. నేను ఎప్పుడైనా అలానే చేస్తా. కొంచెం కట్టెల పొయ్యి గ్యాస్ అయిపోయినప్పుడు కంపల్సరీ కట్టెల పొయ్యి మీద వండుకుంటాం కనుక మేము అట్లనే చేస్తా.
ఏయ్! అమ్మ ఇదే సందడి, అమ్మ పెట్టాను తిరుమల.
మా మరిది అసలు ఆగం ఆగం చేసుకుంటూ వండిస్తాను నన్ను అయితే కూర. అప్పటికప్పుడు మసాలా రెడీ చేస్తేనే వండుతాం, లేకపోతే లేదు అనేసి అంటే అప్పటికప్పుడు ధనియాలు అవన్నీ ఎంచుకుంటాను. మా మరిది కొంచెం నూనె పోసిండు. ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి కాల్చి దంచేయాలన్నట. నేను ఎప్పుడైనా సరే కోసి వేసేదాన్ని. ఇది ఒక చిన్న టిప్పు, ఊరి టిప్ ఇది. ఆ ఉల్లిగడ్డలు కాల్చుకున్న వాటిని దంచాలి. మేము కూరలో ఉల్లిగడ్డ కోసి వేయలేదు. ఒక పచ్చిమిరపకాయలను మెంతె ఉంటే మెంతె వేసిన, పుదీనా కూడా వేయనీయలేదు. మా మరిది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండు. తర్వాతకి కొంచెం అంత కొత్తిమీర అయితే వేసిన. వేసినాక పసుపు వేసుకొని అయితే వండుకుంటున్నాం. ఆ చేపలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదండి నేను. ఎట్లా ఫ్రిడ్జ్ అయిపోయినాయి చూడు, అట్లా ఉన్నదన్నమాట ఇక్కడ చలి ఊర్లల్లో. అసలు మా పిల్లలకైతే నేను పది గంటల వరకు స్వెటర్ ఇప్పట్లేదు. పాపం మా మన్విత పొద్దు పొద్దున్నే స్కూల్కి పోయినా కూడా అలానే పోతుంది. నేను వీడియో కోసం ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పెడతాను, ఏమనుకోకుర్రి, జర కామెంట్ అయితే వేసుకోకుర్రి. వీటిని దంచుతున్న ధనియాలు ఇట్లా జీలకర్ర వాటిని పొడి చేస్తాను. మా మాకు ఊపడానికి అది అదొకటి. ఈ ఉల్లిగడ్డలు అయితే కాగిపోయినాయి. కాలిన వాటిని తీసి పక్కకి ఎత్తాడు మా మరిది. ఈ పొడి దంచుకున్న లోపు ఆ ఉల్లిగడ్డలు చల్లారుతాయని నేను దెబ్బ దెబ్బ ఇటుకెళ్ళి పొడి అయితే దంచుతుంటే మా మరిది అవి తిరిగేస్తాడు చేప ముక్కలని. పొడి దంచుకోవడం అయిపోయింది కదా అనేసి దాన్ని అయితే తీసేసుకుంటాను. ఈ ఇప్పటికిప్పుడు ఎమ్మటే పొడి ఇట్లా అల్లము అవన్నీ దంచుకొని పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అసలు కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ ఉల్లిగడ్డలు సురసుర కాలుతుంటే కూడా నేను దంచుతాను, ఎందుకంటే వేడి మీద అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది దంచితే అనేసి నేను అయితే దంచుతాను. ఆ నల్లది ఇటు తోర అటు కూడా తీసేసిన. పచ్చి చింతపులుసు అయితే పోసుకుంటాను. నేనైతే పాత చింతపండు తీసుకున్నా అండి. మా మరిది పాత చింతపండు వేయొదినే బాగుంటుంది అంటే పాత చింతపండు వేస్తాను. కొంచెం కారం తక్కువైంది అనేసి అని కారం వేసుకున్నా. కారం వేసుకున్న తర్వాత గిత్త ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకోవడం అయిపోయింది కదా, మూత అయితే పెట్టేసి ఇటుకలు ఉల్లిగడ్డలు తీసి దంచుతాను. రోలు రోకలి అన్నీ పక్కనే పెట్టుకొని ఎప్పటికప్పుడు దంచి అయితే వేస్తాను. మీరు కూడా ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఇదే పని చేయుర్రి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మామూలు టేస్ట్ ఉండదు. ఆ పులుసు చిక్కగా అయిందా లేదా అని చూసినాక ఆ దంచిన ఉల్లిగడ్డ ముద్దనైతే అందులో వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ జీలకర్ర మెంతుల పొడిని కొంచెం మరిది అయితే వేస్తాడు. ఏ సరిపోతుందో సరిపోదా అనేసి అని నేను కూడా కొంచెం తీసేసిన. కొంచెం గరం మసాలా వేస్తాను. ఈ గరం మసాలా వచ్చేసి పొద్దున నూరిన, ఇది సరిపోతుందో సరిపోదో అనేసి మళ్ళీ కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకున్న. కర్రీ రెడీ.